I.B Express News కి స్వాగతం. సంగారెడ్డిలోని ఎఫ్‌ఆర్‌ఎస్ కారు స్టాండ్ ఎదురుగా ఉన్న ఎస్.ఎస్. మొబైల్స్ సేల్స్ అండ్ సర్వీస్ ముందు లక్కీ డ్రా కార్యక్రమం నిర్వహించారు. మొబైల్ కొనుగోలు చేసిన వారికి కూపన్ ఇవ్వబడింది. ఈ లక్కీ డ్రా ఈ రోజు, ఆదివారం నిర్వహించబడింది. ఇందులో సంగారెడ్డి శాంతినగర్‌కు చెందిన బి. సమాధాన అనే వ్యక్తి ప్రథమ బహుమతిగా ఎలక్ట్రానిక్ బైక్ గెలుచుకున్నారు. రెండో బహుమతిగా కొండాపూర్‌కు చెందిన మన్నె రిషికా సామ్‌సంగ్ మొబైల్ గెలుచుకున్నారు. ఈ కార్యక్రమంలో యజమానులు మహ్మద్ షహాబుద్దీన్ లక్కీ డ్రా విజేతలకు ఎలక్ట్రానిక్ బైక్ మరియు సామ్‌సంగ్ మొబైల్ బహుమతిగా అందజేశారు. ఈ కార్యక్రమంలో మహ్మద్ సలాహుద్దీన్ బబ్బు, మహ్మద్ జమాలుద్దీన్, మహ్మద్ అజరుద్దీన్, షేక్ ఇల్యాస్ మరియు వినియోగదారులు పాల్గొన్నారు.
5G mobile. First prize వచ్చేసి ఎలక్ట్రిక్ వెహికల్. రెండు లక్కీ డ్రాస్ మనం ఎస్ఎస్ మొబైల్లో తీస్తున్నాం త్వరలోనే. చూడొచ్చు. ఎస్.ఎస్. మొబైల్ సంగారెడ్డి, ఎస్.ఎస్. మొబైల్ 207 మన ఐడి ఉంది, ఇన్స్టాగ్రామ్ ఐడి. లైవ్గా కూడా చూడొచ్చు. ఎవరైనా రాలేని వాళ్ళు కూడా లైవ్ కూడా చూడొచ్చు. ఇప్పుడు మనం రెండు డ్రాలు తీస్తున్నాం. ఫస్ట్ తీసేది సెకండ్ ప్రైజ్ మొబైల్ది. మన 5G Samsung Galaxy 5G mobile ఒక టోకెన్ తీస్తాం. ఈడ ఉన్న దగ్గరలో మనతో ఉన్న ఎవరైనా చిన్న పిల్లలు కానీ ఎవరైనా కానీ వచ్చి తీయొచ్చు. इधर आओ बाबा. देखो मामा, एक एक चिट्ठी निकालना इसमें से, अंदर हाथ डाल के एक चिट्ठी निकालो, ठीक है? एक निकालो, अंदर अंदर डालो पूरा हाथ अंदर डालो, अंदर हाथ डाल के निकालो, एक निकालो, एक ही निकालना, कौन सी भी एक निकालो.
चलो.
हाँ, ठीक है. एक जो के
బాబాయ్ బాబాయ్.
टोकन निकाले. ये माने ऋषिका, कोंडापुर, मोबाइल विन, 9951066959.
इधर बताओ बाबू.
51066959.
హలో, నేను ఎస్ఎస్ మొబైల్ సంగారెడ్డి నుంచి మాట్లాడుతున్నాను. ఈ మానే రిషికా మా దగ్గర ఒక మీరు మొబైల్ తీసుకున్నారు కదా, మొబైల్ పర్చేస్ చేశారు కదా, మీకు టోకన్ ఇచ్చాను, సీరియల్ నెంబర్ 389. ఇక్కడ కొండాపురా మీరు? మీరు లక్కీ డ్రాలో మొబైల్ గెలుచుకున్నారు. ఆ మొబైల్ గెలుచుకున్నారు. మీరు సంగారెడ్డి ఎస్ఎస్ మొబైల్కి రావచ్చు ఇప్పుడు. మీరు మొబైల్ తీసుకున్న బిల్.
ఇప్పుడు మనం తీస్తున్నాం ఫైనల్, మన final prize electric vehicle. First prize అదే ఉందో ఎలక్ట్రిక్ వెహికల్ the, అది లక్కీ డ్రా తీస్తున్నాం. क्या नाम है आपका?
जरा पीछे हटना बेटा, मैं वो तो कुछ बताता हूँ बेटा मैं।
ये आप क्या है, इसमें से कौन सा भी एक टोकन निकालना, ठीक है ना? ठीक, फिर आके एक टोकन निकालो, ठीक है?
थोड़ा उठाओ, बकेट उठाओ, थोड़ा थोड़ा बकेट उठाओ।
बाबा।
సమాధాన సంగారెడ్డి 9399381671842, token number, serial number 129.
बाबू इधर बताओ जरा।
ఎలక్ట్రిక్ వెహికల్ గెలుచుకున్నారు వీళ్ళు, విన్నర్. కంగ్రాచులేషన్. హలో, నేను ఎస్ఎస్ మొబైల్ సంగారెడ్డి నుంచి మాట్లాడతా. మీ బి సమాధాన అని పేరుతో మీరు మొబైల్ కొన్నారు కదా, మీకు లక్కీ డ్రా టోకెన్ ఇచ్చాము. కంగ్రాచులేషన్స్, మీరు మా దగ్గర ఎలక్ట్రిక్ వెహికల్ గెలుచుకున్నారు. ఏడుంటారు మీరు? శాంతినగర్లోనా? సరే, తొందరగా సంగారెడ్డి మన ఎస్ఎస్ మొబైల్ స్టోర్కి రండి. మీరు లక్కీ విన్నర్ ఉన్నారు, లక్కీ డ్రాలో మీరు ఎలక్ట్రిక్ వెహికల్ గెలుచుకున్నారు. రండి మీరు. దాంతోపాటు బిల్, అది టోకెన్ కూడా తీసుకురండి, ఆధార్ కార్డు కూడా తీసుకురావాలి మీరు. కంగ్రాచులేషన్, తొందరగా రండి జరా. ఓకే, మీకు త్వరలోనే ఇంకా కొన్ని మంచి ఆఫర్లతో ఎస్ఎస్ మొబైల్ మీ ముందు వస్తుంది. ఇట్లానే ఎస్ఎస్ మొబైల్ కి సపోర్ట్ చేయండి, ఎస్ఎస్ మొబైల్ కి విజిట్ చేయండి. నమ్మకంతో మీరు ప్రతి మొబైల్ అయినా సర్వీస్ అయినా తీసుకోవచ్చు, మొబైల్ కూడా కొనవచ్చు. త్వరలోనే ఇంకో మంచి బంపర్ ఆఫర్ సంగారెడ్డిలో ఎవరు ఇయ్యలేని బెస్ట్ అండ్ మంచి offer, best service Sangareddy SS mobile ఇస్తుంది మీకు. మీకు నమ్మకంతో సంగారెడ్డి బెస్ట్ మొట్టమొదటి మొబైల్ షాప్ ఎస్ఎస్ మొబైల్ మీకు ఇంత ముందు ముందు మంచి మంచి ఆఫర్లతో మీ ముందు వస్తుంది. Thank you everyone all.
जर्रा थोड़ा बैठ बैठ जाओ, थोड़ा बैठ जाइए, बैठ जाइए थोड़ा।
बोलिए बोलिए बोलिए. हाँ, Token number 129, 129. Oppo F31 5G, 8 GB RAM, 256 GB mobile కొన్నారు. 24,999 purchase చేశారు మన దగ్గర. వాళ్ళ టోకెన్ నెంబర్ వచ్చేసి 129, 129. వాళ్ళు తెచ్చి తీసుకొచ్చారు. 2వ తారీఖు 10వ నెల 2022లో మొబైల్ కొన్నారు. ఈ వాళ్ళు బండి విన్నారు కదా, ఇవాళ మాటలోనే మా ఫీలింగ్ మనం కనుక్కుందాం. వాళ్ళకి లైవ్ గా కీ బజాజ్ ఫైనాన్స్ లో మొబైల్ కొన్నారు, సరేనా?
రైట్.
జీరో పేమెంట్ లో సార్ వాళ్ళు వచ్చేసి జీరో డౌన్ పేమెంట్ లో బజాజ్ ఫైనాన్స్ లో మన దగ్గర మొబైల్ కొన్నారు. Oppo F31 5G mobile. వాళ్ళు లక్కీ డ్రాలో ఎలక్ట్రిక్ వెహికల్ గెలుచుకున్నారు. వాళ్ళకి నేను కీ ఇస్తున్నాను. దాంతో పాటు వాళ్ళ ఫీలింగ్ ఎలా ఉందో మనం కనుక్కుందాం ఎస్ఎస్ మొబైల్ సంగారెడ్డిలో.
इधर फेस करो.
आ जा. ठहरो बाबू, बाबू ठहरो एक मिनट.
अस्सलाम वालेकुम, अस्सलाम वालेकुम. मैं मोहम्मद सलाउद्दीन, एसएस मोबाइल संगारेड्डी, जो कि फर्स्ट मोबाइल शॉप है जो कि संगारेड्डी की. हमारे पास जो दशहरा दिवाली के ऑफर में लकी ड्रा जो रखे थे, टोकन्स वगैरह, लकी ड्रा कूपन्स का जो ड्रा था, जो हम ड्रा निकाले अदर पर्सन बच्चों के साथ, जो ये दो ड्रा जो था, एक संगड़ में कोई नहीं देने दिए वैसा ऑफर हम दो ड्रा रखे, एक जो कि इलेक्ट्रिक व्हीकल, एक जो कि सैमसंग गैलेक्सी 5G phone. जो दो ड्रा जो निकाले आपके सामने है. ये जो है माने ऋषिका कोंडापुर से, उन्होंने जो कि सैमसंग गैलेक्सी 5G mobile win हुए. और एक जो फर्स्ट ये प्राइस था व्हीकल, इलेक्ट्रिक व्हीकल, इन्हों जो जीते टोकन नंबर 129 बी समाधाना, संगारेड्डी शांतिनगर के रहने वाले हैं. बोले उनको लाइव में हम कॉल करें, जो कि लाइव भी हमारे SS mobile 207 हमारा इंस्टाग्राम आईडी है, उस पर लाइव वीडियो भी रखे थे. आपको अगर किसी को भी कुछ है तो वो उस पर देख ले सकते, वीडियो अपलोड होएगा. बाकी के न्यूज़ चैनल्स है, उस पर भी हमारा वीडियो आएगा. और ऐसे अच्छे ऑफर्स आने आने टाइम में हम एसएस मोबाइल की तरफ से अच्छे अच्छे ऑफर्स रखेंगे. और हम हमारे सारे कस्टमर्स का तहे दिल से शुक्रिया अदा करते कि वो हमारे को एसएस मोबाइल को सपोर्ट करके जो हमारा इतना साथ दिए, हम उनका भी तहे दिल से शुक्रिया अदा करेंगे. और जिसको जिसको कुछ कुछ नहीं उठा तो कुछ नाराज़ मत हुए. अभी आने वाले दिन में हमारे एसएस मोबाइल की तरफ से आपको फिर अच्छे से ऑफर्स रखेंगे. एसएस मोबाइल को ऐसा ही सपोर्ट करिए. और इसके साथ में जो कि हमारे दशहरा दिवाली ऑफर में जो 5 गिफ्ट जो हम रखे थे एनी मोबाइल परचेस पे, वो ऑफ़र अभी ख़त्म नहीं हुआ, वो ऑफ़र जो कि अभी भी चालू है. आप जो भी 6,500 से लेके आप जितने भी बड़ा मोबाइल, कौन सा भी मोबाइल खरीदिए, पांच गिफ्ट कंपलसरी हमारे मोबाइल स्टोर में अभी भी दे रहे हैं, वो जारी है। आप एस.एस. मोबाइल को विजिट करिए, ऐसा ही फ़ायदा उठा सकते हैं। और हमारे पास रीजनेबल प्राइस में आपको जो कि मार्केट में कहीं नहीं दिया ऐसा रीजनेबल प्राइस में मोबाइल्स भी मिलेंगे, सर्विस भी मिलेंगे। और हम सबका तहे दिल से शुक्रिया अदा करते हैं।
మేము మొబైల్ కొన్నాము, చాలా సంతోషంగా ఉంది ఈరోజు. అయితే చాలాసార్లు అనుకున్నాం ఈ మొబైల్ షాప్లో, ఈ మొబైల్ షాప్లో చాలాసార్లు ఫోన్ కొనుక్కుందామని చాలాసార్లు అనుకున్నాం. మా బిడ్డ ఒకసారి చెప్పింది, ఇంతకుముందు ఆఫర్ పెట్టారు, అప్పుడు ఇట్లా ఆఫర్ ఉంది కొందాం డాడీ అంటే గిన నేను అప్పుడు ఏమనలేను. అయితే దసరా రోజు ఈ స్కూటీ ఉన్నది కొందాం డాడీ పోదాం నాడు అని మా కొడుకు చెప్తే వచ్చి కొన్నాము. అన్న సర్వీస్ మంచిగా ఇస్తాడు, ఇక్కడ మంచిగా మాట్లాడతాడు, మంచిగా జీరో పేమెంట్లో కొన్నాము. ఇప్పుడు ఎస్.ఎస్. మొబైల్ షాప్లో ఇక్కడ సంగారెడ్డిలో రైతు బజార్ ముంగట.
ఎక్కడ?
ఇప్పుడు చాలా సంతోషంగా ఉన్నది, సంతోషంగా ఉంది ఈరోజు.
కార్లడ్డ ముంగట, కార్లడ్డ ముంగట.
Thank you.
ఇప్పుడు చెప్పండి, కార్లడ్డ ముంగట ఎస్.ఎస్. మొబైల్లో ఫోన్ కొన్నాను, ఎలక్ట్రిక్ వెహికల్ గెలుచుకున్నాను, చాలా సంతోషం.
Okay okay. కాలరాట ముంగట ఎస్.ఎస్. మొబైల్ షాప్ ఉంది, అలా మొబైల్ కొన్నాను. బజాజ్ సారీ ఫైనాన్స్లో ఫోన్ కొన్నాం, జీరో పేమెంట్లో కొన్నాం.
జీరో డౌన్ పేమెంట్లో దాంట్లో లక్కీ
లక్కీ డ్రాలో ఎలక్ట్రికల్ స్కూటీలు వేసింది. చాలా సంతోషంగా ఉంది ఈరోజు, చాలా హ్యాపీగా ఉంది. మరి
పబ్లిక్ ఏ మెసేజ్ ఇస్తారు? ఎస్.ఎస్. మొబైల్కి రండి, విజిట్ చేయండి.
ఎప్పుడైనా సరే అన్న సర్వీస్ మంచిగా ఇస్తాడు, మంచిగా మాట్లాడతాడు, మనకు ఏది కావాలంటే అది మనకు సర్వీస్ మంచిగా ఇస్తాడు, మొబైల్ మంచిగా ఇస్తాడు, తీసుకోవాలి ఇక్కడ అని నేను కోరుకుంటున్నా. Thank you. Thanks all మాట్లాడు.
ఎస్.ఎస్ మొబైల్లో ఫోన్ కొనండి, మంచి ఆఫర్స్, మంచిగా అన్న వాళ్ళు మంచిగా మాట్లాడతారు, మంచి ఆఫర్స్ ఉంటాయి.
మంచి ఆఫర్స్ ఉంటాయి. Thank you.
Thank you.
Thank you అన్న, thank you.
Hello, కాలేదు స్వామి, ఇంకా నేను చేస్తాను, నేను ఫోన్ చేస్తాను నీకు. ఒక హాఫ్ కొట్టిస్తా.
మనం చెప్పినట్టుగా ఎస్.ఎస్. మొబైల్లో దసరా దివాళీ ఆఫర్లతో ఎలక్ట్రిక్ వెహికల్ అని పెట్టాం. కానీ దివాళీ ఆఫర్లో ఇంకోటి యాడ్ చేసినాం, ఒక ఫోన్ కొంటే ఒక ఫోన్ ఫ్రీ అని లక్కీ డ్రా కూపన్ అయితే తెచ్చాము. ఈ అన్న వచ్చేసి మన దగ్గర పోకో X7 5G mobile కొన్నారు. అన్నలకి లక్కీ డ్రా కూపన్లో వచ్చేసి Samsung Galaxy S06 5G mobile గెలుచుకున్నారు. ఇదిగోండి, ఒక ఫోన్ కొంటే ఇంకో ఫోన్ ఫ్రీ లక్కీ డ్రా. అన్నకి టోకన్ 398 టోకన్ నంబర్, అన్న కూడా టోకన్ నంబర్ 398. అన్న వచ్చేసి బజాజ్ ఫైనాన్స్లో మన దగ్గర మొబైల్ కొన్నారు. వాళ్ళకు ఒక ఫోన్ తీసుకుంటే ఇంకో ఫోన్ లక్కీ డ్రాలో ఫోన్ గెలుచుకున్నారు. ఏం అన్న మాటల్లో వాళ్ళ ఫీలింగ్ కనుక్కుందాం ఎలా ఉంటుంది.
దీంట్లో
మెల్ల మెల్ల మెల్ల.
అందరికీ నమస్కారం.
అది మెల్ల, గట్టిగా గట్టిగా.
ఎస్.ఎస్. మొబైల్ వరకు ధన్యవాదాలు. ఎస్.ఎస్. మొబైల్ వరకు ధన్యవాదాలు. నేను ఇక్కడికి వచ్చేసిన సర్వీస్ ఇట్లా సంగారెడ్డిలో బాగా ఉన్నది అనేసి చెప్పిర్రు.
లైట్ లైట్.
వాళ్ళ దగ్గరకు వచ్చేసి నేను మొబైల్ కొన్నాను. ఈ విధంగా ఉన్నాయి గిఫ్ట్, ఫెస్టివల్ గిఫ్ట్ అని చెప్పేసి లక్కీ డ్రా విజేత నుంచి మళ్ళీ ఆలోచన చేసేసి వాళ్ళు ఏంటిదంటే ఇంకోటి యాక్టివ్ ఇంకోటి ఫోన్ ఇట్లా ఉంటుంది, మీకు అదృష్టం వర్ణిస్తుంది అని చెప్పేసి నా లోపల వచ్చినందుకు ఎస్.ఎస్. మొబైల్ వరకు ఇట్లా నాకు ధన్యవాదాలు. వాళ్ళది వచ్చేసి ఇక్కడ సర్వీస్ సెంటర్స్ ఇట్లా మంచిగా బాగా ఇది ఉన్నది. రైతు బజార్ ఎదురుగానే నేను వచ్చి తీసుకొని వచ్చినాను.
రైతు కార్లాట ముంగట
వాళ్ళకి ఇట్లా గిఫ్ట్ కూపన్గా ఒకటి నాకు హాట్ బాక్స్ ఇట్లా ఇవ్వడం జరిగింది. నేను మొబైల్ కొన్నప్పుడు ఇట్లా ఒక వాటర్ బాటిల్ ఇట్లా ఉండని అని చెప్పేసి ఇచ్చిండు.
ఐదు గిఫ్ట్లు.
ఐదు గిఫ్టులు నాకు గెలుచుకున్నానంటే చాలా ధన్యవాదాలు. ఇది మరి ఇది వచ్చేసి రైతు బజార్ ఎదురుగా కార్ల అడ్డాలు, దాని పక్కనే అపోజిట్ ఎదురుగానే ఉన్నది.
అపోజిట్.
వాళ్ళకి ధన్యవాదాలు తెలుపు.
రండి, షాప్కి రండి, మంచి ఆఫర్,
షాప్కి రండి, మంచి ఆఫర్స్ ఉండండి, బెస్ట్ ఇది గిఫ్ట్ గిట్లా తీసుకోండి.
బెస్ట్ సర్వీస్ ఇస్తారు.